హలో, నమస్తే సార్.
నమస్తే సార్. సార్, ఇది హాల్ టికెట్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా సార్?
వచ్చింది సార్.
చెప్పండి సార్.
ఈవినింగ్ 5 తర్వాత. ఏ డిస్టిక్? ఏ
కడప డిస్టిక్ అండి.
కడప.
సార్, మరి ధర్నాలు చేస్తున్నారు, పోస్ట్ పోన్ అవుతుంది అంటున్నారు, ఇది ఎంత మటుకు నిజం సార్?
Mobile number? ఏం ఏం ధర్నాలు ఏం లేదు.
విజయవాడలో చేస్తున్నారు సార్ ధర్నా, రేపు చేస్తారంట.
రేపా?
దువ్వాడ శ్రీనివాసరావు కొంతమంది ఎమ్మెల్సీలు ప్రెస్ రిపోర్టుకి న్యూస్ ఇచ్చారు కదా సార్.
ఏమో రేపు విషయం రేపు. ఈ రోజు మొన్న ఇన్ఫర్మేషన్ మాత్రం హాల్ టికెట్ ఈవినింగ్ 5 తర్వాత వస్తాయి. మీ పేరు చెప్పండి sir.
Sir Ameer Basha sir. Sir, ఇది మీకు ఇన్ఫర్మేషను ప్రతిరోజు మార్నింగ్ తెలియజేస్తారా సార్ మీకు ఈరోజు ఏం చెప్పాలి అనేది?
అవును సార్, అవును సార్.
ఈరోజు అయితే ఏం చెప్పారు సార్?
ఈవినింగ్ 5 తర్వాత హాల్ టికెట్లు అని చెప్పేసి. మీ నెంబర్ చెప్తారా?
81
81 42 87 91.
42 87 91 25. Sir, నిన్న చాలా మంది చేశారు కదా, రిక్వెస్ట్ తీసుకున్నారు కదా, మీరు సబ్మిట్ చేస్తా అన్నారు కదా, చేసిన తర్వాత అక్కడ నుంచి రిప్లై ఏమి ఇచ్చింది సార్? అది చెప్పలేదా మీకు ఈరోజు?
రిప్లై ఏం చెప్పలేదు సార్ మనకి. మేము పంపించడం వరకు అంతా సార్ వాళ్ళు చూసుకొని.
సార్, ఆహాహా, మీకు ఈరోజు ఏం చెప్పాల్సిన విషయం మీకు తెలియజేశారు, కానీ మీరు నిన్న సమర్పించిన విషయానికి సమాధానం అనేది చెప్పలేదా సార్?
లేదు సార్, లేదు సార్.
అలాంటప్పుడు రిక్వెస్ట్ ఎందుకు తీసుకోవాలి అని చెప్తున్నారు సార్ వాళ్ళు. సమాధానం లేని ప్రశ్నలను ఎందుకు తీసుకోండి అని చెప్తున్నారు వాళ్ళు మీకు?
అంటే ఇంకా ఎగ్జామ్ డిసైడ్ చేశారు కదా సార్.
ఆహాహా, మీరు చెప్పాలి కదా సార్. సార్, అదే క్లారిటీగా నిన్న మేము రిక్వెస్ట్లు తీసుకోము, మాకు పైనుంచి తీసుకోవద్దన్నాడు, ఎగ్జామ్ ఖచ్చితంగా పెట్టేస్తున్నారు అని మీరు విద్యార్థులకు చెప్పేస్తే కామైపోతారు కదా సార్ వాళ్ళు. మీరు తీసుకుంటున్నారు అంటే ఒక ఆశ అనేది ఉరిగొల్పుతున్నారు మీరు. అంటే తీసుకుంటున్నారు, ఖచ్చితంగా రెఫర్ చేస్తారు, ఏదో ఒకటి జరుగుతుంది అనే ఇదిలో ఉంటారు సార్.
అప్లికెంట్ ఏం అడుగుతున్నాడంటే 45 డేస్ కావాలని రిక్వెస్ట్ అడిగారు.
అవును
ఆ రిక్వెస్ట్ మేము తీసుకొని సార్ వాళ్ళకి తెలియజేసాము.
అవును.
మరుసటి రోజు ఏం చెప్తారంటే మాకు ఆ రిక్వెస్ట్లకు సంబంధించి ఎగ్జామ్ అయితే జరుగుతుంది అని చెప్తారు.
ఆ రిక్వెస్ట్లు ఎందుకు తీసుకుని దానికోసం చెప్పండి.
హాల్ టికెట్ అంతే సార్.
కాదు సార్, ఆ రిక్వెస్ట్లు తీసుకున్నాం కదా సార్. ఇప్పుడు మీకు మీ దగ్గర ఒక ప్రశ్న పెడతాము, మీరు సమాధానము తెచ్చుకుంటారా లేదా? అదే మీరు ప్రశ్నలు తీసుకుంటున్నారు వాళ్ళ దగ్గర, దాన్ని అక్కడి నుంచి సమాధానం ఏమని వచ్చింది, మేము పిల్లలకు ఏమని సమాధానం చెప్పాలి?
తెచ్చుకుంటాం సార్.
ఎగ్జామ్ పెడుతున్నారు అని చెప్పమంటున్నారు, చెప్పేస్తున్నాము. అలాంటప్పుడు ఎందుకు తీసుకుంటున్నారు అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, మేము ఏమని సమాధానం చెప్పాలి అనేది మీరు అడగొచ్చు కదా సార్ ఒక ఇదిగా.
కరెక్టే సార్.
వాళ్ళైతే ఎగ్జామ్ అయితే ఫిక్స్ అని చేసి చెప్పారు సార్.
హ్మ్.
రిక్వెస్ట్ వచ్చినా స్వీకరించేసి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు.
హ్మ్.
మరి ఫైనల్ వాళ్ళు ఏం తీసుకున్నారేమో కానీ ఎగ్జామ్ అయితే జరుగుతుందని చెప్పారు.
సార్, ఫైనల్ ఫైనల్ నిర్ణయం తీసుకుంటారు, తీసుకుంటారని 5, 6 రోజుల నుంచి ఇదే విషయం చెప్తున్నాడు సార్ మీరు. ఇప్పటికీ ఇదే విషయం చెప్తున్నారు మీరు. వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు మీ రిక్వెస్ట్‌లు తీసుకొని అని చెప్తున్నారు ఒక పక్కన. ఒక పక్కన కన్ఫర్మేషన్ అయిపోయిందని చెప్తున్నారు. ఇప్పుడు అలాంటప్పుడు ఎందుకు తీసుకోవాలి అని అంటున్నాను నేనంతే.
ఉమ్,
మీరు తీసుకోండి, తీసుకోకపోవడం అది మీ సెకండరీ.
కరెక్టే సార్. ఉమ్.
ఎందువలన తీసుకోవాలి అలాంటప్పుడు? ఫలితం లేని దాన్ని ఎందుకు తీసుకోవాలి? ఆ!
సార్, అభిప్రాయం తెలియజేస్తున్నారు. ఆ రిక్వెస్ట్ తీసుకుంటున్నాము, ఉన్న విషయం చెప్తున్నాము, ఎగ్జామ్ జరుగుతుందన్న విషయం కూడా చెప్తున్నాము.
ఆ! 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 హ్మ్.
రిక్వెస్ట్తో పాటు వాళ్ళు ఇచ్చిన రిక్వెస్ట్తో పాటు ఎగ్జామ్ జరుగుతుందని కూడా చెప్తున్నాము.
హ్మ్. హుహుహు. సార్, ఇచ్చిన టయానికి షెడ్యూలే వదలలేదు సార్. ఎగ్జామ్స్ జరుపుతారా సార్? ఆ!
అదే అదే కొన్ని సమస్యల వల్ల జరగలేదు
ఆ! ఇది ఒక పెద్ద సమస్య కదా సార్ ఇప్పుడు మా పిల్లలది. కొన్ని సమస్యల వల్ల మీ షెడ్యూల్ వదలలేకపోయారు.
షెడ్యూల్ అనేది. ఉమ్,
ఇంతమంది సమస్యల వల్ల వాయిదా వేయలేకున్నారా? అది చెప్పండి. అది కూడా చెప్పండి, ఆలోచించండి. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్నించడం లేదు సార్. మీ తరపున వాళ్ళని ప్రశ్నిస్తున్నాను.
ఉమ్. అదే అదే కరెక్టే
వాళ్ళ తరపున మీరు మాకు ఏ విధంగా సమాధానం చెప్తున్నారో, మేము మీ తరపున వాళ్ళకి ప్రశ్నిస్తున్నాం అంతే.
కరెక్టే కరెక్టే సార్.
హ్మ్. హ్మ్.
మీ రిక్వెస్ట్ ఏంటి చెప్పండి సార్, నోట్ చేస్తాను.
అదే సార్. ఈ విధంగా ఎందుకు తీసుకోవాలి? అలాంటప్పుడు రిక్వెస్ట్‌లు ఎందుకు తీసుకోవాలి? ఆ! మీ సమస్య వలన మీరు షెడ్యూల్ కూడా వదలలేదు గదా!
ఉమ్,
ఆ! మా సమస్య వలన మీరు ఎగ్జామ్ పోస్ట్‌పోన్ ఎందుకు చేయడం లేదు?
ఉమ్,
ఆ!
ఉమ్.
మీరు మహా అంటే ఎంతమంది ఉండొచ్చు? మీ అధికారులు గాని, ఎవరైనా గాని ఎంతమంది ఉండొచ్చు? మా విద్యార్థులు మేము ఎగ్జామ్ యాస్పిరెంట్స్ ఎంతమంది ఉండొచ్చు? టాలీ వేసుకొని సమస్య తీవ్రతను బట్టి కూడా సమాధానాలు ఇవ్వాలి కదా సార్.
ఉమ్,
మీ సమస్య చిన్నదే. ఏదో ఒక చిన్న సమస్య వల్ల షెడ్యూల్ వదలలేదు. మా సమస్య పెద్దది కదా! మీ చిన్న సమస్యకి మీరు షెడ్యూల్ వదలలేదు. మా పెద్ద సమస్యకి మీరు పోస్ట్‌పోన్ చేయండి అంటున్నాం మేము. ఒక 40 డేస్, 45 డేస్ అంతే.
కరెక్టే సార్, కరెక్టే సార్.
ఏం సార్ ఇది? ఎంతమంది సార్ బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళ యొక్క రక్తాన్ని తాగారు కదా సార్.
అదే అంతా అధికారుల నిర్ణయం సార్, మనది ఏముంది సార్.
మా యొక్క డబ్బులు తీసుకుంటూనే మాకు యొక్క రీఫండ్స్, స్కాలర్‌షిప్ ఇస్తారని చెప్పేసి విద్యా సంస్థలకు వాళ్ళకు ఇచ్చేసి.
Okay okay.